Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఇప్పటికే ntr భరోసా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ను కంప్లీట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వెరిఫికేషన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. దీంతో పాటే రాష్ట్రంలో ntr భరోసా కొత్త పెన్షన్లు అయితే ఎప్పటి నుంచి అమలు చేస్తారు, అదేవిధంగా ntr భరోసా పెన్షన్ సంబంధించి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంటారు, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది చెప్తాను. ఎగ్జాక్ట్లీ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని కూడా చెప్తాను, ఏ విధంగా అప్లై చేసుకోవాలని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకైతే ntr భరోసా పెన్షన్ సంబంధించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఒకవేళ కనుక మీరు కనుక అప్పీల్ చేసుకున్నా, లేదంటే కనుక మీ పెన్షన్ తీసేసినా, లేదా మీ పెన్షన్ సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఏ విధంగా మీరు అధికారుల్ని అప్రోచ్ అవి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్ సంబంధించి గతంలో చూసుకుంటే కనుక 5 లక్షల మందికి అయితే నోటీసులు అయితే పంపించి వారందరినీ కూడా ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు అయితే డాక్టర్లు అయితే చేశారండి. అంటే ఇక్కడ ఎగ్జాక్ట్లీ 4,75,000 మందికి పైగా ఏంటంటే 76,000 మందికి పైగా అయితే స్క్రీనింగ్ టెస్టులు అయితే వారికి అయితే నోటీసులు పంపించిన తర్వాత వచ్చిన తర్వాత వారికి అయితే టెస్టులు అయితే డాక్టర్లు అయితే నిర్వహించారండి. అయితే ఇక్కడ 24,000 మంది అయితే రాలేదండి. మళ్ళీ వారికి తర్వాత నోటీసులు అయితే పంపించి వారిని మళ్ళీ స్క్రీనింగ్ టెస్టులకు రావాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. అయితే వాళ్ళు కూడా అటెండ్ అవ్వారు తర్వాత. అయితే ఇలా అటెండ్ అయిన అందరిలోని కూడా 1,08,000 మంది అయితే ఇక్కడ అర్హత అయితే కోల్పోయారండి ntr భరోసా పెన్షన్ సంబంధించి. వీరిలో మామూలుగా అయితే అసలు డిజబిలిటీ పర్సంటేజే లేని వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ 40% ఉండి కూడా, 40% అబవ్ ఉండి కూడా ఆ పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. టెంపరీ డిజబిలిటీ ఉంటే కనుక పెన్షన్లు అయితే ఇవ్వడం లేదు. సో అలాంటప్పుడు ఏం చేశారు, ఇక్కడ ప్రభుత్వం సూచించినట్టుగా ఇక్కడ అధికారులందరూ కూడా పర్మనెంట్ డిజబిలిటీ లేదు కాబట్టి వీరికి టెంపరీ డిజబిలిటీ ఉంది కాబట్టి వారికైతే వారిని కూడా ఈ 1,08,000 మందిలో వీరిలో పెట్టారండి. అంటే ఇక్కడ వీరికైతే అర్హత లేదండి వీరికి. అంటే ఇక్కడ వీరికి సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేశారు. సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసి సో మీకు ఈ కారణం చేత మీకైతే ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి అయితే చెప్పారు. ఎందువలన టెంపరీగా మీ యొక్క డిజబిలిటీ ఉంది కాబట్టి అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ ఇందులో చూసుకుంటే కనుక అసలు డిజబిలిటీ అనేది లేని వారు ఉన్నారండి, అసలు డిజబిలిటీ లేదు. సో అలాంటి వాళ్ళు అందరూ ఏంటంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఇలాంటివన్నీ కూడా కొన్ని బయటకు వచ్చాయి. అసలు వారికి అసలు అర్హతే లేదు. అర్హతే లేదు కాబట్టి వారికైతే ఇక్కడ న్యూ సదరం సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయలేదండి న్యూ డేటా ప్రకారం.
అసలు ఇష్యూ చేయలేదు. సో అలాంటి వాళ్ళకి అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం లేదు. అలాంటి వాళ్ళు పెన్షన్ నిజంగా తీసేసినట్టు, ఎందుకంటే అవి ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు కాబట్టి. ఇక్కడ ఎవరికైతే ఇక్కడ సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేశారో తర్వాత అంటే మనకి ఎవరికైతే టెస్టులకి అటెండ్ అయ్యారో వారికైతే చెకింగ్లు అయిపోయిన తర్వాత న్యూ డేటా ప్రకారం అయితే సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేసిందండి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా. సో వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పిందండి. అప్పీల్ చేసుకుంటే కనుక వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనసు మార్చుకుని చెప్పింది. దీంతోపాటే ఇక్కడ 40% అబవ్ ఉన్న వారికి పర్మనెంట్ డిజబిలిటీ లేకపోతే కనుక వారికైతే పర్మనెంట్ డిజబిలిటీ లేకపోతే కనుక ముందు చూస్తే కనుక పెన్షన్లు అయితే ఇవ్వద్దని చెప్పారు. ఉన్నటువంటి రూల్ కూడా అదేనండి. పర్మనెంట్ డిజబిలిటీ లేకపోతే కనుక వారికైతే ఈ మెడికల్ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే కుదరదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రూల్ మార్చిందండి. టెంపరీ డిజబిలిటీ ఉన్నా కూడా వారికైతే పెన్షన్లు అనేది అలాట్ చేయండి, దివ్యాంగ పెన్షన్లు అందరికీ కూడా ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ సూచించడం అయితే జరిగిందండి అధికారులకైతే. సో దీని కారణం చేత ఇక్కడ ఏంటంటే ఎవరికైతే ఇక్కడ టెస్టుల్లో అర్హత కోల్పోయారో సో అందరికీ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకుంటే కనుక వారందరూ నేమ్స్ కూడా మళ్ళీ పెన్షన్లు ఇచ్చేందుకైతే ఇవ్వాలని చెప్పేసి కూడా సూచించింది. వారి నేమ్స్ అన్నీ కూడా ఎక్సెల్ షీట్లో మళ్ళీ పంపించడం అయితే జరిగింది. ఈ రకంగా ఏంటంటే ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా మళ్ళీ అయితే పెన్షన్లు అయితే వచ్చాయండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చారు. ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే అందరికీ ఇస్తారండి. అయితే ఇక్కడ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈ ప్రాసెస్ అయితే జరిగిందండి. ఈ ప్రాసెస్ మొత్తం ఇవన్నీ కూడా జరిగింది. అయితే ఇక్కడ అక్టోబర్ చూసుకోవచ్చు, నవంబర్ చూసుకోవచ్చు, డిసెంబర్ చూసుకోవచ్చు. ఈ నెలలో మనకు పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎవరికైతే ఇలా పెన్షన్లు తీసుకున్నారో వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే వెరిఫై చేయబోతున్నారండి. మళ్ళీ వెరిఫై చేసి ఇందులో ఇంకా ఎవరన్నా అనర్హతకి గురై అది అనర్హత ఉన్నదా వీరికి ఎవరికన్నా ఈ పర్సంటేజ్ విషయంలో కావచ్చు, ఇంకా మిగతా విషయాల్లో కావచ్చు, ఎవరికి అసలు అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, మొత్తం ఇవన్నీ కూడా ఇంకోసారి అయితే చెక్ చేస్తారండి. చెక్ చేసి వారికి అర్హత ఉన్న వారికి అయితే కంపల్సరీ వారికైతే వారి యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ కనుక అర్హత లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 40% అబవ్ ఉంది, అది టెంపరీ కానివ్వండి లేదా పర్మనెంట్ కానివ్వండి, వారికైతే పెన్షన్ అయితే ఇచ్చేస్తారండి. అది వేరే విషయం. ఇది ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేయమని చెప్పింది కాబట్టి. అసలు ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక మీకు 40% కన్నా తక్కువ ఉంది, అప్పుడు మీకు ఏంటంటే పెన్షన్ ఇవ్వడం కుదరదండి. 40% కన్నా తక్కువ ఉంది కాబట్టి మీకు పెన్షన్ అయితే ఇవ్వలేరు, దివ్యాంగ పెన్షన్ 6,000 ఇవ్వలేరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం వారికి కనుక ఏజ్ అనేది అప్పటికే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ ఏజ్ చూసుకుంటే కనుక 55, 50 పై నుంచి 60 సంవత్సరాల వరకు ఉన్న వారికి అయితే ఇస్తారండి. కొన్ని కొన్ని కేటగిరీల పరంగా ఉంటుంది పెన్షన్, అందరికీ ఇస్తారంటే అందరికీ కాదు, వారి యొక్క క్యాస్ట్ పరంగా అయితే ఆ పెన్షన్ అయితే అలౌట్ అవుతుంది. సో ఇక్కడ కూడా డిజబిలిటీ బట్టి వారికి కనుక వృద్ధాప్య పెన్షన్ కనుక వారికైతే ఎలిజిబిలిటీ అవుతే కనుక వృద్ధాప్య పెన్షన్, సామాన్య భద్రత పెన్షన్ అయితే వారికి అయితే ఇస్తారండి.
అంటే వృద్ధాప్య పెన్షన్ చూసుకుంటే పర్టికులర్గా 4000 అనేది వస్తుందండి. ఒకవేళ కనుక ఇందులో అర్హత లేకపోతే అందులో అర్హత ఉంటే కనుక ఆ పెన్షన్ అనేది అలౌట్ చేస్తారు వారికి. ఎప్పుడు? ఈ 2 నెలల ప్రాసెస్లో. ఈ 2 నెలల ప్రాసెస్లో పర్టికులర్గా ఎవరికైతే అర్హత లేదు అక్కడ, ఇక్కడ అర్హత ఉంటే ఈ పెన్షన్ ఇస్తారండి. ఇక్కడ కూడా అర్హత లేదనుకోండి వారికి ఎటువంటి పెన్షన్ కూడా రాదండి, ఎందుకంటే వారికి అర్హత లేదు కాబట్టి. కాబట్టి ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ 2 నెలల్లో కూడా మొత్తం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే అర్హత కలిగి లేరో సో వాళ్ళందరినీ కూడా తనిఖీలు నిర్వహించాలని చెప్పేసి పర్టికులర్గా వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం 2 నెలల పాటు టైం ఇచ్చిందండి. ఈ 2 నెలల్లో కూడా ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ప్రజెంటు ntr భరోసా పెన్షన్లు గతంలో చేసిన టెస్టులకి స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారో దానికి సంబంధించి ఇంకా కూడా ఇవైతే కొనసాగుతున్నాయండి. అయితే ఈ 2 నెలల పాటు కూడా ఇవైతే ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో సో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వారి యొక్క పెన్షన్ అయితే పొందుతారండి. ఎవరు కూడా పెన్షన్ అయితే డబ్బులు ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారి యొక్క డబ్బులు కోల్పోవాల్సిన ఇష్యూ అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే ప్రభుత్వం ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని అయితే సూచించింది. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంది లేదా తప్పుగా మీది ఏదైనా నమోదైన అనుకోండి, కంపల్సరీ మీరైతే అప్పీల్ చేసుకోండి. మళ్ళీ మీరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి చూపించినట్లయితే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ పెన్షన్ అనేది ఎక్కడికే పోదని మీకు అయితే మళ్ళీ మీకు ఇస్తారండి. ఈ రకంగా ఏంటంటే స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి అయితే ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది 2 నెలల పాటు అయితే జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా త్వరలో ntr భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి. ntr భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి ఇక్కడ చూసుకుంటే కనుక మెడికల్ పెన్షన్కి సంబంధించి దరఖాస్తులు తీసుకుంటారు, అంటే దివ్యాంగ పెన్షన్లు అండి. ఇక అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్కి సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక వారి యొక్క ఏజ్ అనేది 50 సంవత్సరాలు వచ్చినా కూడా వారికి అయితే పెన్షన్ అయితే అలౌట్ చేయాల్సి అయితే ఉందండి. ఎందుకంటే మేనిఫెస్టోలో మనకి రాష్ట్రంలో 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వయసు అనేది 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్న వయసు అనేది 50 సంవత్సరాలు దాటినా కూడా వారికైతే ntr భరోసా వృద్ధాప్య పెన్షన్ అనేది వస్తుందని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా అయితే మనకి మేనిఫెస్టోలో అయితే మెన్షన్ చేశారు. చెప్పినట్టుగానే న్యూ మార్గదర్శకాలతో చూసుకుంటే కనుక ఈ పెన్షన్లు అయితే అలౌట్ చేయబోతున్నారు. కాబట్టి ఈ మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయడానికి ప్రజెంట్ అయితే ఇక్కడ అధికారులు అయితే ప్రజెంట్ ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారని, ఈ మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఏ రకంగా మార్గదర్శకాలన్నీ తీసుకొస్తారు ఏంటని చెప్పేసి మనం చూడాల్సి అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ విధంగా అయితే సిమిలర్గా అయితే ఉండవచ్చండి. ఇంతకన్నా మనకి మార్గదర్శకాలు తీసుకొస్తారంటే తీసుకురాకపోవచ్చు, ఇది సేమ్ సిమిలర్గా అయితే తీసుకొస్తారు మార్గదర్శకాలు. ఆ మార్గదర్శకాలు ఏంటని కూడా నేనైతే వన్ బై వన్ చెప్పేస్తాను. సో 50 సంవత్సరాల ఏజ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ 4000 అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకి అయితే కనుక దివ్యాంగ పర్సంటేజ్ 40% అబవ్ ఉండాలి. వారికి పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న, టెంపరీ డిజబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ అయితే వస్తుంది. లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంటే కనుక, అంటే వీల్ చైర్లో పర్మనెంట్గా ఉండి అదే వీల్ చైర్కి పరిమితం అయ్యి, లేదంటే కనుక మంచానికే పరిమితం అయ్యి ఉంటారు కదండి, వారికి సంబంధించి చూసుకుంటే కనుక 15,000 రూపాయల పెన్షన్ అనేది లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉంటే కనుక వస్తుందండి. మిగతా ఏ ఆప్షన్లో ఉన్నా కూడా రాదండి. సో ఈ రకంగా వీరు దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. ప్రభుత్వం చేత గుర్తింపు పొంది ప్రభుత్వం ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. అప్లై చేసుకున్నప్పుడు మీరైతే జిరాక్స్ అయితే పెట్టవలసి అయితే ఉంటుంది. ఇక అప్లై చేసుకోవడానికి మీ యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates, అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేటు, అదేవిధంగా దివ్యాంగుల్లో విద్యార్థులు ఉంటే కనుక బ్యాంక్ అకౌంటు, ఇక సామాన్యులు అయితే కనుక కంపల్సరీ 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా అప్లికేషన్ గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారండి. అప్లై చేసే టైంలో అప్లికేషన్ తీసి ఫిల్ చేసేసి మిగతావన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసినట్లయితే కనుక మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మంజూరు అయితే అవుతాయండి. మెడికల్ పెన్షన్లు కావచ్చు, సామాన్య భద్రతా పెన్షన్లు కావచ్చు, మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే అప్లై చేసుకున్నప్పుడు మీకైతే డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి. ఇక బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాల్యుయేషన్ ఏ విధంగా చెక్ చేస్తారంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. సిటీలో అయితే కనుక, విలేజ్లో అయితే కనుక 2,50,000 లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా కరెంట్ కన్జంప్షన్ అనేది మీరైతే తక్కువ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. 300 యూనిట్లు దాటి వాడొద్దండి. మీరు ప్రతి నెల కూడా 300 యూనిట్లు దాటి వాడినట్లయితే కనుక మీకైతే యావరేజ్ తీసుకున్నప్పుడు కరెంట్ కన్జంప్షన్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. అలా వచ్చినప్పుడు మీకు ప్రాబ్లం అవుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు కూడా మీకైతే ఇవ్వడం అయితే కుదరదండి. అదేవిధంగా ఈ పెన్షన్ కూడా మీకైతే అలౌట్ చేయరండి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాకుండా అయితే చూసుకోండి. ఇక దీని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళు ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నా ఇలాగ వీళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వారికి కూడా ఈ సంక్షేమ పథకాలు అయితే ఇవ్వడం కుదరదు. అదేవిధంగా ఈ ntr bharosa pension కూడా ఇవ్వడం అయితే కుదరదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక వ్యవసాయ ల్యాండ్, సో అర్బన్ ప్రాపర్టీ చూసుకుంటే కనుక సొంత ఇల్లు కలిగి ఉన్నా లేదంటే కనుక ల్యాండ్ ఏమన్నా ఉన్నా కూడా సో మీకైతే 1000 చదరపు అడుగులు కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి ల్యాండ్ అయితే కనుక. అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్ చూసుకుంటే కనుక 2.5 ఎకరాలు మాగాని 10 ఎకరాల వరకు మెట్ట, రెండూ కూడా కలుపుకుంటే కనుక 5 ఎకరాల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. సో ఈ రకంగా మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో తీసుకురాబోతుంది. ఎగ్జాక్ట్లీ ఇవే అయితే రాబోతున్నాయండి. కాబట్టి సో ఎవరైతే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగా ఏర్పాటు చేసుకోండి. తప్పకుండా ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ అంతా కూడా కరెక్ట్గా ఫాలో అయినట్లయితే కనుక మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో సామాన్య భద్రత పెన్షన్ కావచ్చు, దివ్యాంగ పెన్షన్ కావచ్చు, తప్పకుండా మీరైతే పొందొచ్చు.